ఏ మంత్లో ఫుడ్ పెట్టాలి, ఏ ఏజ్ అప్పుడు ఫుడ్ పెట్టాలి చిన్నపిల్లలకి అని చూద్దాం ఈరోజు. హాయ్ అండి, నేను మీ బంజారా పిల్ల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. ప్లీజ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటిదంటే చిన్నపిల్లలకి ఏ టైంలో ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టాలి అనేది ఈరోజు టాపిక్లో చూద్దాం. ఫస్ట్ ఏంటిదంటే ఏజ్ వచ్చేసి 5 కంప్లీట్ అయినాక 6th month రన్నింగ్లోనే కొందరు ఫుడ్ పెట్టేస్తారు. కానీ 6th మంత్లో పెట్టద్దు, 6 కంప్లీట్ అయినాక పెట్టాలి. కంప్లీట్ అయినంటే 5 కంప్లీట్ అయ్యి 6 మంత్స్లో రన్నింగ్ అప్పుడు పెట్టద్దు, 6 కంప్లీట్ అయ్యి 7 మంత్లో రన్నింగ్ అప్పుడు 6 కంప్లీట్ అయినట్టు అప్పుడు పెట్టాలి. సో అప్పుడు పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి అంటే 1 item, single item, only 1 spoon solid అలా పెడితే కొంచెం అరగడానికి, వాళ్ళు స్టార్టింగ్ నుండి పాలే తాగుతూ ఉంటారు కదా, లిక్విడ్ టైం లిక్విడ్ లాగా అలా తాగుతూ ఉన్నప్పుడు మనం ఒకటేసారి ఎంతో బాగా సాలిడ్ లాగా చేసి పెడితే తినరు. కొంచెం లిక్విడ్ లాగా చేసి తినిపించాలి. ఆ లిక్విడ్ లాగా చేసిన అలా కూడా ఎలా చేయాలి, లిక్విడ్ లాగా ఒక ఐటమ్ ఎట్లా, మరి అన్ని ఐటమ్స్ కలపచ్చు కదా, ఎందుకు ఒకటే కలపాలి అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అనంటే 6th to 9th మంత్లో ఏ ఏ ఐటమ్స్ పెట్టాలి, 9th to 12th month వరకు ఏ ఏ ఐటమ్స్ పెట్టాలి, 12th month తర్వాత ఏ ఏ ఐటమ్స్ పెట్టాలి అనేది ఈరోజు టాపిక్. ఏంటిదంటే ఫస్ట్ 6th to 9th month వరకు ఏ ఏ ఐటమ్స్ పెట్టాలి, ఏమేమి ఫుడ్ పెట్టాలి బేబీకి అని అంటే ఫస్ట్ 6th complete అయినాక ఫస్ట్ రైస్, పప్పులు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ 6 to 9 months వరకు పెట్టాలి. అందులో ఫస్ట్ ఎలా పెట్టాలి అని అంటే ఫస్ట్ రైస్ కదా, రైస్ని కొంచెం మిక్సీ చేసినాక దాన్ని కొంచెం లిక్విడ్ లాగా చేసి తినిపించాలి. ఫస్ట్ డే ఒక స్పూన్, మళ్ళీ next day morning evening 2 spoons morning evening, next day 3 times 3 spoons, అలా ఒక 3 డేస్ రైస్ అలవాటు అయ్యింది, ఏం ప్రాబ్లం రాలేదు, సరే బాగుంది బేబీ అన్నప్పుడు మళ్ళీ ఇంకొక ఐటమ్, రైస్ అలవాటు అయ్యింది కదా, ఇప్పుడు నెక్స్ట్ పప్పును కూడా కొంచెం గ్రైండ్లో మిక్సీ చేసుకొని మళ్ళీ పప్పు కూడా కొంచెం సాలిడ్ లిక్విడ్ ఫామ్లో మిక్సీ చేసుకొని లిక్విడ్ ఫామ్లో వండేసి తినిపించాలి. అది first 1 day 1 spoon, 2 spoons, 3 spoons, 3 times అలా పెట్టిన తర్వాత మళ్ళీ రైసు, పప్పు, ఒకటే పప్పు, అన్ని పప్పులు కలిపి పెట్టద్దు. చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటిదని అంటే అన్ని పప్పులు కలిపి పెట్టడం. అన్ని పప్పులు కలిపి పెట్టడం వలన బేబీకి ప్రోటీన్స్ ఎక్కువ అయ్యి చాలా లావుగా అవ్వడం, మోషన్స్ అని, వామిటింగ్స్ అని, లేనిపోని అలర్జీస్ అని అలా వస్తూ ఉంటాయి. సో అలా మీకు ఎలా తెలుసు, మీరెందుకు అలా చెప్తున్నారు అని అనొచ్చు. నేను ఇక్కడ హాస్పిటల్లో నర్స్గా చేస్తాను, సో నాకు అట్లా తెలుసు. ఇందులో అలా first only one rice and ఒక పప్పు, ఏదో ఒక పప్పు, మినపప్పు కానీ, పెసరపప్పు కానీ, కందిపప్పు కానీ, ఏదో ఒక పప్పు తీసుకొని పప్పు రైస్ కలిపి పెట్టాలి. పెట్టిన తర్వాత వాళ్ళు ఫస్ట్ డే ఒకటే స్పూన్. అది ఎప్పుడైనా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు మార్నింగ్ టైంలోనే పెట్టండి. ఈవినింగ్ టైంలో పెడితే ఈవినింగ్ టైం ఎవరు ఉండరు, ఎమర్జెన్సీలో ఏమి ఉండవు కదా. అది మార్నింగ్ టైం అయితే ఎమర్జెన్సీ ఏదైనా ఏ ప్రాబ్లం అయినా చూపించుకోవడానికి హాస్పిటల్స్ ఉంటాయి కాబట్టి మార్నింగ్ టైంలోనే ఎక్కువ పెట్టడానికి ప్రిఫర్ చేయండి. ఫస్ట్ మార్నింగ్ టైం పెట్టాలి. మార్నింగ్ టైంలో బాగుంది అన్నప్పుడు మాత్రమే ఈవినింగ్ టైం పెట్టండి. అలా 2 ఐటమ్స్, మళ్ళీ వెజిటేబుల్స్ ఏదన్నా క్యారెట్ కానీ బంగాళాదుంప కానీ ఏదో ఒక వెజిటేబుల్ దాన్ని ఉడకపెట్టి ప్యూరీ చేసి మళ్ళీ అందులో కలిపి 3 ఐటమ్స్ అలా కొంచెం కొంచెం ఇవ్వడం. 1 time, 2 times, 3 times అలా క్వాంటిటీ పెంచడం అలా చేయాలి. మళ్ళీ ఫ్రూట్స్ కూడా యాపిల్, బనానా తింటారు, ఎక్కువ ఏం తినరు. యాపిల్ని అయితే ఉడకపెట్టి ప్యూరీ చేసి ఇవ్వచ్చు, బనానా కూడా ఇవ్వచ్చు. Banana cold cough, fever, infection టైంలో ఇవ్వకండి, అవాయిడ్ చేస్తే మంచిది. మళ్ళీ ఇంకా 6th మంత్లో ఇవి పెట్టాలి. 6th మంత్లో సాల్ట్, షుగరు, మరి వాళ్ళ ఘీ అని, నెయ్యి అని, హనీ అని అన్నీ వేస్తారు. వాళ్ళ ఫ్లేవర్స్ ఎలా ఉంటుందో ఏమో, వాళ్ళు ఎట్లా తింటారు అది ఇది అని అంటారు. మరి అన్నీ ఎలా తింటారు అని అంటే మనం తల్లిపాలు కూడా తీయగా ఉంటాయో సప్పగా ఉంటాయి, వాళ్ళకి ఏం టేస్ట్ ఉండదు కదా, అందులో టేస్ట్ ఏం ఉండదు కాబట్టి అందులో టేస్ట్ అవసరమే లేదు. 6 to 9 మంత్స్లో వాళ్ళకి టేస్టింగ్ గ్లాండ్స్ అవి రావు, ఏం అవసరం లేదు అప్పుడు పెట్టడం. మళ్ళీ నెక్స్ట్ 6th to 9th month వరకు మధ్యలో మనం ఫ్లేవర్స్, డ్రై ఫ్రూట్స్, మళ్ళీ మైదా ఐటమ్స్ ఇవన్నీ పెట్టచ్చు. మైదా ఐటమ్స్ అంటే బయట నుండి తెచ్చే biscuits, breads and dry fruits, పప్పు, ఉప్పు, హనీ, ఘీ ఇవన్నీ 9th మంత్లో ఒక్కొక్కటి అలా 6th మంత్లో ఎలా ఇంట్రడ్యూస్ చేశారో ఈ 9th మంత్లో కూడా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ పెడితే బేబీ హెల్త్ బాగుంటుంది. అలాగే మళ్ళీ 9th month తర్వాత ఏం పెట్టాలి మరి అని అంటే 9th month తర్వాత ఎగ్, నాన్ వెజ్.
బయట నుండి తెచ్చిన పాలు ఇవన్నీ పెట్టాలి. మరి బయట నుండి తెచ్చిన పాలు అని అంటే బయట ప్యాకెట్స్లో ఉంటాయి కదా, ఆ మిల్క్ వాడండి. ఇదైతే 12th month వరకు బేబీకి పెట్టవలసిన ఫుడ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.